ఆది కాండం 8వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుకుందాం. ఆది కాండము 8వ అధ్యాయము 8వ వచనం నుంచి, మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను. కాకి నల్లదే, పావురం కూడా నల్లదే, కానీ స్వభావాలు వేరు. కాకి స్వభావం వేరు, పావురము స్వభావం వేరు. సో నోవాహు ఒక పావురాన్ని, నల్లటి పావురాన్ని పంపించేశాడు. నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను. కాకికి స్థలం దొరికింది కానీ పావురానికి మాత్రం స్థలము దొరకలేదు. దానికి కూడా స్థలం కనబడి ఉంటుంది, ఎక్కడో ఒక దగ్గర పీనుగలు ఇదంతా వ్యవస్థ కనబడి ఉంటుంది, కానీ దాని మీద ఆలడానికి ఉండడానికి దానికి మనసు లేదు. మరో ప్రత్యేకమైన విషయం ఏంటంటే అది ఎంత దూరం వెళ్ళి ఉంటుందో, కానీ అప్పుడు GPS లేదు, ఏ రోడ్ మ్యాప్ లేదు, అవన్నీ రాడార్ కూడా లేదు, అవన్నీ లేకుండా దిక్సూచి లేదు, ఏది లేకుండా చాలా చక్కగా తిరిగి ఓడ దగ్గరికి ఆ యొక్క పావురము చాలా చక్కగా రాగలిగింది. తర్వాత చూద్దాం, తర్వాత ఏం జరిగింది. అతడు మరి 7 దినములు తాలి మరల ఆ నల్ల పావురమును ఓడలోని నుండి వెలుపలికి విడిచెను. అది సాయంకాలం దాకుందంట. సాయంకాలం అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఓలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను కనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవాహునకు తెలిసెను. సో ఇక్కడ ఈ వచనములో మనకు ఈరోజు అంశము చాలా స్పష్టంగా రాయబడింది. సాయంకాలం అంటే మేబీ ఉదయం విడిచాడు, అది అతని దగ్గరికి వచ్చినప్పుడు త్రుంచబడిన ఓలీవ చెట్టు ఆకు దాని నోట నుండి ఉంది, అది తీసుకొచ్చింది. భూమి మీద నుండి తగ్గిపోయిన నోవాహునకు అప్పుడు అర్థమైంది. ఎన్నో చెట్లున్నాయి, ఎన్నో చెట్లు ఉండి ఉంటాయి, కొన్ని పడిపోయి ఉంటాయి, కొన్ని కొట్టుకొని పోయి ఉంటాయి, కొన్ని నీళ్ళ మీద తేలి ఉంటాయి, ఒకవేళ వేర్లు బలంగా ఉంటాయి, అవన్నీ చెట్లు ఉండి ఉంటాయి. కానీ పావురం తీసుకొచ్చినటువంటి ఆకు కొమ్మ దేని నుంచి తీసుకొచ్చిందంట? అది ఓలీవ చెట్టు ఆకును తీసుకొని వచ్చింది. ప్రతి దాని వెనుక దేవుని యొక్క ప్రణాళిక అయితే ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో మన ముఖ్యమైన అంశం వచ్చేసి ఏంటంటే, నలిగిన రెల్లు విరగదు, తిరిగి అది ఫలిస్తుంది. 40 రోజుల చాలా ప్రచండమైన వర్షం పడింది. ఈ ప్రచండ వర్షంలో తప్పకుండా భయంకరమైనటువంటి వరదలు ఉండి ఉంటాయి, అన్నీ కొట్టుకొని పోయి ఉంటాయి. ఆ తర్వాత 150 రోజుల్లో చాలా భయంకరంగా వరదలు వచ్చి ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా తిరిగి బ్రతికున్న ఆకు ఏదైనా ఉన్నది అని అంటే అది ఒలీవ చెట్టుకు సంబంధించినటువంటి ఆకు. ఈ ఒలీవ చెట్టుకు సంబంధించినటువంటి ఆకు ఇది చాలా ప్రత్యేకమైనదిగా మనం చూడవచ్చు. సో తర్వాత 12వ వచనం, అతడు ఇంకను మరి 7 దినములు తాలి ఆ పావురమును వెలుపలికి విడిచెను, ఆ తర్వాత అది అతని యొద్దకు తిరిగి రాలేదు. సో ఇవన్నీ ఈ నోవాహుకి మంచి గుర్తులు అన్నమాట. ఫస్ట్ ఒకటి దాన్ని పంపించాడు, తర్వాత మళ్ళీ పంపించాడు, తర్వాత పోయి వచ్చింది, మళ్ళీ పంపించాడు, తర్వాత పంపించిన తర్వాత అది రాలేదనంటే ఓహో ఖచ్చితంగా అది ఎక్కడో నేల మీదనే ఆలి ఉండి ఉంటుంది, నేల మీద దిగి ఉండి ఉంటుంది అనే విషయాన్ని నోవాహుకు చాలా చక్కగా అర్థమైంది. ఈ రాత్రికాల సమయమందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెల్లు గురించి మనం మాట్లాడుతూ వస్తున్నాం ఎక్కువగా, దానికి సంబంధించిన అంశాలే ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇక్కడ కూడా పావురము ఒక ఆకును తీసుకొని వచ్చింది. అది ఏ ఆకు అంటే అది ఒలీవ చెట్టుకు సంబంధించినటువంటి ఆకును తీసుకొచ్చింది. సో కాబట్టి కొంచెం ఒలీవ చెట్టు గురించి మనం ఆలోచన చేద్దాం. మొదటిగా బైబిల్లో ఈ పావురము తన ముక్కుతో లేదా తన నోటితో తిరిగి వచ్చినప్పుడు ఈ ఒలీవ ఆకు మనకు బైబిల్లో మొదటిగా ప్రస్తావించబడినటువంటి వాక్యము లేదా గ్రంథము ఏది అని అంటే ఆది కాండములో మనకు ప్రస్తావించబడింది. మొదటిగా ఇక్కడ ప్రస్తావించబడింది అంటే ఇంకా ఆఖరి వరకు కూడా దాన్ని వాడారు అక్కడక్కడ గొప్ప దైవజనులు. ఆఖరికి వస్తే మీలో ఎవడైనా రోగి అయినాడా, అతడు సంఘపు పెద్దలు పిలిపించవలను, వారు ప్రభు నామమున నూనె రాసి ప్రార్థన చెయ్యాలి. అది ఏ నూనె అంటే ఇప్పుడు మనం ఇండ్లలో లేదా మన చర్చిలలో వాడుతున్నట్టుగా అది కొబ్బరి నూనె ఎంత మాత్రము కానే కాదు. ఏ నూనె వాడారు అని అంటే ఒలీవ నూనెనే వాడారు. ఎక్కడ మొదలైంది ఒలీవ చెట్టు, ఎక్కడ వరకు అది నడిపించబడిందో మనం అర్థం చేసుకుంటే అది చాలా చక్కగా క్రీస్తుకు అది సాదృశ్యంగా ఉన్నట్టుగా మనము చూడగలుగుతుంటున్నాం. ఆ తర్వాత ఈ ఒలీవ కొమ్మ జీవితం యొక్క పునరుద్ధరణకు సాదృశ్యంగా ఉంది. అంటే దీనికి ఒలీవ చెట్టు గురించి మేము చాలాసార్లు స్టడీ చేసాం. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అది దానికి చావు అనేది లేదనమాట. నువ్వు ఎంత ఎండలన్నా పెట్టు, ఏమన్నా చెయ్యి, తిరిగి అది రీప్రొడ్యూస్, రీజనరేట్ చేసుకోవడానికి, రీబర్త్ అవ్వడానికి దేవుడు దానికి ఒక ప్రత్యేకతని ఇచ్చినట్టుగా చూస్తాం. సో కాబట్టి అది జీవితం యొక్క పునరుద్ధరణకి మరియు నిరాశ తర్వాత భవిష్యత్తు యొక్క వాగ్దానానికి అది సాదృశ్యంగా ఉంది. నలిగిన రెల్లు కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఇంకా అయిపోయింది జీవితము అని అనుకున్నప్పుడు ఇది ఏం చేస్తుందంటే ఒలీవ కొమ్మ, ఒలీవ ఆకు తిరిగి ఒక మంచి భవిష్యత్తు నీకున్నది అనేటువంటి వాగ్దానాన్ని చూపించేటువంటి కొమ్మ ఒలీవల కొమ్మ. యేసు ప్రభు కూడా ప్రార్థన చేయడానికి ఎక్కడికి వెళ్ళాడు? ఒలీవల తోటకి వెళ్ళాడు. ఇవన్నీ దేనికి సాదృశ్యం అనంటే ఆయన జీవితంలో, యేసు ప్రభు జీవితంలో కూడా అక్కడికి అయిపోదు, మరి ఒక జీవితం అనేది ఉన్నది అనడానికి సాదృశ్యంగా ఉంది. సో కాబట్టి దేవుని యొక్క వాగ్దానానికి సాదృశ్యంగా ఉంది యొక్క ఒలీవ ఆకు. అందుకే నోవాహు ఆ యొక్క పావురమును పంపించినప్పుడు వేరే ఏ కొమ్మలు నోట్లో పెట్టుకొని రాలేదు, కానీ అది ఒలీవ ఆకును తీసుకుని వచ్చిందంటే అది దేనికి గుర్తుగా ఉందంటే దేవుని వాగ్దానము నెరవేర్చబడుతుంది అనడానికి సాదృశ్యంగా ఉంది. అదే రీతిగా ఈ యొక్క ఒలీవ కొమ్మ ఇది జీవన వృక్షంగా దీన్ని పిలుస్తారు. ఎందుకొరకంటే ఇది శాశ్వత జీవితాన్ని మరియు ఓర్పుకు సాదృశ్యంగా ఉంది. వట్టి చెట్టు కొమ్మనే, ఆకే, కానీ దాని వెనుక దానికి ఎన్నో గుణాలు ఉంటాయి. ఇప్పుడు మనకు ఆయుర్వేదం ఉంది. ఆయుర్వేదము వైద్యులకి చెట్టు యొక్క గుణం ఏంటో వాళ్ళకు తెలుసు. కొన్నిసార్లు మన ఇంటి ముంగటే పిచ్చి చెట్లు అనుకుంటాము, కానీ అది మనిషిని బ్రతికించే చెట్లు మన ఇంటి ముందే ఉంటాయి. కొన్నిసార్లు ఎవరికి తెలుస్తుంది అంటే అది కేవలము ఆయుర్వేద డాక్టర్కు, వైద్యులకు మాత్రమే దాని యొక్క గుణం ఏంటో తెలుస్తుంది. అప్పుడప్పుడు చెప్తుంటారు, పలానా ఆకు తీసుకురావా, తేలు కుట్టిందంటే పలానా ఆకు తీసుకురా, పాము కుట్టిందంటే పలానా ఆకు తీసుకురా, లేదా కడుపులో ఇట్లా ఉందంటే పలానా ఆకు తీసుకురా. ఆఖరకు హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు అక్కడ కూడా ఆకు ముద్ద వాడారు. సో మొత్తానికైతే ప్రతి ఆకు వెనుక ఒక మంచి ఉద్దేశము దేవుడైతే కలిగి ఉన్నాడు. అంతేకాదు మనం బైబిల్లో అక్కడక్కడ చూస్తాము, ముఖానికి స్వరూపాన్ని ఇచ్చేది నాన్ వెజిటేరియన్ కాదంట. ఏంటంట, మీరు ఆకుకూరలు తినండి, మీ ముఖానికి సౌందర్యము వస్తుందని బైబిల్లో ఉంది, నా సొంత మాటలు కాదు. సో ఆకుల యొక్క ప్రత్యేకత అందుకొరకు ఇక్కడ మనకి ఏం కనబడుతుందంటే శాశ్వత జీవితాన్ని మరియు ఓర్పుకు అది ఒలివ ఆకు సాదృశ్యం ఉంది. నోవాహు ఆ యొక్క నల్ల పావురమును పంపించినప్పుడు బయటికి వెళ్ళి అది ఒలివ ఆకును తీసుకొచ్చిందనంటే ఇదిగో వీటన్నిటికీ సాదృశ్యంగా ఉంది. అంతేకాదు ఈ ఒలివ చెట్టు పురాతన హెబ్రీలకు అత్యంత విలువైన చెట్లలో ఒకటిది. ఇది చాలా చెట్లు ఉన్నాయి, ఆ చెట్లల్లో అత్యంత విలువైన చెట్టు ఏదంటే ఒలివల చెట్టు. మీరు కర్ణాపురం వెళ్ళారా? అందరూ దాదాపు కర్ణాపురం వెళ్ళి ఉంటారు. అక్కడ చూసారా ఒలివ చెట్టు? ఎంట్రన్స్ అవగానే లెఫ్ట్ సైడ్లో ఒలివ చెట్టు ఒకటి ఉంటుంది. అంటే ఇక్కడ మనం చూసేంత కాదు, ఆ దేశంలో చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా చాలా పెద్ద వృక్షాలు ఒలివ చెట్లు ఉంటాయి, పెద్ద పెద్ద ఆకులతో కూడా ఉంటాయి. సో కాబట్టి ఈ యొక్క ఒలివ చెట్టు అది చాలా విలువైనదిగా కనబడుతుంది. అన్ని చెట్లలో చాలా విలువైనటువంటి చెట్టుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు ఒలివ చెట్టు యొక్క ఫలవంతమైన తనం ఏంటంటే అది అభివృద్ధి చెందే సామర్థ్యము కలిగి ఉంటుంది. అది మీ నీతిమంతుడికి సాదృశ్యంగా సమానంగా కూడా కనబడుతుంది.
ఒలివ చెట్టులు, ఒలివ ఆకులు, ఒలివ నూనె గురించి మాట్లాడాలంటే చాలా పెద్ద ప్రసంగం ఉంది. బైబిల్ అనేక సందర్భాలలో ఒలివ చెట్టు గురించి, ఒలివల నూనె గురించి, ఒలివల ఆకుల గురించి, ఒలివల స్థలముల గురించి అనేక సందర్భాలలో మనం చూస్తాం. సో అందుకొరకే ఆ పావురము ఒక త్రుంచబడినటువంటి ఆకును తీసుకొచ్చి నోవాహుకు అందించింది. దేనికి సాదృశ్యముగా ఉంది అనంటే, ఇంకా నువ్వు ధైర్యంగా బయటకు అడుగు వేయవచ్చు, నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళవచ్చు, ఇంకా మంచి భవిష్యత్తు నీకున్నది అనడానికి చూపించడానికి కొరకే సాదృశ్యంగా దేవుడు ఆ యొక్క పావురమును డైరెక్ట్గా ఎక్కడికి డైరెక్ట్ చేశాడంటే, నువ్వు ఏ ఆకు తీసుకుపోయినా నోవాహు నమ్మడు, కానీ ఒలీవ ఆకును తీసుకుపోతే మాత్రమే ఆయనకి నమ్మకము దొరుకుతుంది. బైనాకులర్ లేదు ఇట్లా అద్దాలు పెట్టుకొని చూసుకోవడానికి, కెమెరా లేదు, సెల్ ఫోన్ లేదు, ఫోటో తీసుకొని జూమ్ చేసి ఎండిందా ఎండలేదా అని చేయడానికి అవకాశము లేదు. ఆయనకున్న ఒకే ఒక ఆధారము, టూల్ ఏంటంటే పావురము. పావురం తీసుకొచ్చినటువంటి ఎవిడెన్స్. ఈ ఎవిడెన్స్ ద్వారా అనేక విషయాలు మనకు అర్థమవుతుంది. తర్వాత మనం రాను రాను బైబిల్ గ్రంథంలో గనక మనం చూస్తే రాజులను అభిషేకించడానికి, పట్టాభిషేకము చేయడానికి కొరకు ఈ ఒలీవ నూనెను వాడినట్టుగా మనం చూస్తాం. ఒక రాజును అభిషేకించాలి, ఒక సార్వభౌమత్వం ఆ వ్యక్తికి అప్పగించాలి, ఒక పట్టాభిషేకం చేయాలని అంటే ఇప్పుడు మనం వాడుతున్నట్టుగా కొబ్బరి నూనె వాడేటువంటి వారు కాదు. వారు ప్రత్యేకంగా ఒలీవ నూనెను తీసుకొచ్చి వారు మరి అభిషేకించడానికి కొరకు వాడుతున్నారు. సో కాబట్టి ఇది సార్వభౌమత్వానికి చిహ్నంగా ఉంది ఈ యొక్క ఒలీవ ఆకు. అందుకే మనం ఈ మధ్యకాలంలో పోయిన సంవత్సరము చర్చిలో ప్రార్థన చేసినప్పుడు నేనేం చెప్పినానంటే, వద్దు ఇంకా కొబ్బరి నూనె వాడడం మనం మానేద్దాం. ఏమి ఆయిల్ తీసుకొచ్చినాను, నేరుగా ఒలివ నూనె తీసుకొచ్చి అందరి కొరకు ప్రార్థన చేశాం. చిన్న బాటిల్ 250 రూపాయలు. ఇప్పుడు మనం అమ్మాలి 250 రూపాయలు, 500 ఒక బాటిల్. సో ఒలివ నూనె యొక్క ప్రత్యేకత మనకు అర్థమవుతుంది. సో అందుకొరకు అక్కడ అభిషేకం చేయడానికి కొరకు ఇది వాడుతున్నారు. తర్వాత బైబిల్లో మనం ఈ ఒలీవల ఆకు, ఒలీవల నూనె దేనికి సాదృశ్యంగా ఉందంటే శాంతికి మరియు స్నేహానికి సాదృశ్యంగా ఉంది. మనం యేసుప్రభు గురించి చాలాసార్లు గుడ్ ఫ్రైడే రాగానే ఆ సందర్భాలలో యేసుప్రభు చాలాసార్లు ప్రార్థనకు వెళ్ళి ఒలీవ తోటలో, ఒలీవ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన అక్కడ దుఃఖకాంతుడయ్యాడు, ఆయన ఏడుస్తున్నాడు అని మనం అదొక్కటే మనం చూస్తాం. కానీ ఆయన తండ్రి అయిన దేవునితో తనకున్నటువంటి సంబంధం, ఆ శాంతి కొరకు, ఆ స్నేహం కొరకు చేసినటువంటి ప్రార్థనకి ఈ ఒలీవ తోట సాదృశ్యంగా ఉంది. అందుకే దేవుడి యొక్క ప్రణాళికలో అనేకమైనటువంటి వాటిని వాడుతూ వాడుతూ వచ్చారు. దానిలో ఒలీవ నూనె, ఒలీవ ఆకులకి దేవుడు చాలా ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చాడు. సో ఈ ఒలీవ చెట్టు శాంతి మరియు స్నేహానికి చిహ్నంగా ప్రస్తావించారు. కాలక్రమేణా మధ్యధరా సంస్కృతి కూడా దీన్ని మరి తిరిగి బాగు చేసి ఒక చిహ్నంగా కూడా నిలబెట్టారు. అక్కడక్కడ ఇండ్లలో ఒలీవ ఆకులు పెట్టడము.
ఇప్పుడు మనకు చాలా ఇండ్లలో దర్వాజాలకు ఆకులు కడతారు. ఏం ఆకులు కడతారు? ఎందుకు కడతారు? ఎంతమంది తెలుసు? నాకు కూడా తెలియదు. ఎందుకు కడతారు తెలియదు. వాళ్ళు కట్టింది కాబట్టి మనం కడుతున్నాం. వాళ్ళు ఇట్లా వేలాడదీశారు కాబట్టి మనం వేలాడదీస్తున్నాం. మనం అంటే I mean చాలా ఇండ్లలో మొత్తానికైతే ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే మామిడాకులు కట్టేటువంటి సిస్టమ్ ఒకటి ఉంది, ఉండొచ్చు. దాని వెనుక ఒకటి ఏదైతే ఉండొచ్చు, ఏదైనా చరిత్ర ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఉన్నది, ఆకుల గురించి.
అదొకటి కాదు, ఇంకా ఆయా ఆకులు కడుతుంటారు, ఆకులను జత చేసి కడుతుంటారు. అక్కడక్కడ పూల దండలలో ఆకులు కడుతుంటారు, వాసన కొరకు దేని కొరకు మొత్తానికైతే. సో కాబట్టి ఇది రాను రాను ఏమైపోయిందంటే ఒక చిహ్నంగా మారిపోయింది. ఇప్పుడు మనం మన ఇంటి ముందున్న కొన్ని చెట్లు ఉంటాయి, ఆ చెట్లకు పేరు కూడా పెడతాం, ఏడాకుల చెట్టు అని. కొన్ని కొన్ని ఆకులకి పేర్లు ఉంటాయి, ఆ ఆకులు తీసుకొచ్చుకొని ఇంటి ముంగట పెడుతుంటారు. మొన్న గుర్తు చేసిన కదా, పైసల చెట్టు కూడా ఒకటి పెట్టుకున్నాం, Money plant tree.
మనీ ప్లాంట్.
నిజంగా వస్తాయా అంటే తెలియదు మనకు, దానికైతే పేరు పెట్టాం మనీ ప్లాంట్ ట్రీ అని. అంటే ఆకులతో ఏదో ఆకర్షణ ఉంది అనేది మనకు అర్థమైపోయింది. ఇప్పుడు కాదు, అప్పటి నుంచి కూడా హిబ్రూ సంస్కృతిలో కూడా ఉంది, ఆకులతో ఏదో ఆకర్షణ ఉంది. దేవుడు నోవాహు జీవితంలో కూడా అది చూపించినాడు. ఒలివ ఆకు తీసుకొచ్చి దీని ద్వారా ఒక చిహ్నాన్ని సాదృశ్యంగా పెట్టాడు. బైబిల్ అనేక సందర్భాలలో మనం కొన్ని వచనాలు చూసుకొని ప్రార్థన చేసుకుందాం. కీర్తనలు 52:8 వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 52:8 వచనం. కీర్తనకాడు అక్కడ మంచి మాట అంటాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక యుంచుచున్నాను అంటాడు. అక్కడ దేనికి పోలుస్తున్నాడు? మళ్ళీ ఈయన కూడా ఒలీవ చెట్టుకే పోలుస్తున్నాడు.
ఓలివ
మరి వేరే చెట్లను లేవా అంటే బోల్డన్ని చెట్లు ఉన్నాయి. ఈయన దేవుని మందిరములో నేను ఎలా ఉన్నానంటే నేను పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
ఓలివ.
దాని యొక్క యూజ్ ఏందో మనకు ఎక్కువగా తెలియదు, ఎందుకంటే మనకు నిత్యావసర వాడుకములో ఒలివ చెట్టు లేదు మనకున్నాయి, మనం రెగ్యులర్గా వాడే చెట్లు కొన్ని ఉన్నాయి. దాన్ని పసరు తీసుకుంటాం, దాని యొక్క వాడకం ఏంటో మనకు బాగా తెలుసు. కానీ ఒలీవ చెట్టు యొక్క వాడకం ఏందో మనకు తెలియదు. కాబట్టి ఎక్కడ కూడా మనం మన వ్యక్తిగత సందర్భాలను మనం పోల్చం. కొంతమంది పిల్లలు అంటారు, అరే వీడు గుమ్మడికాయ బలిచినట్టు బలిచినట్టు అంటారు. జనరల్గా గుమ్మడికాయ అంటే మనం రెగ్యులర్గా వాడతాం కాబట్టి గుమ్మడికాయ అంటాం. ఏదో ఒకటైతే మనం రెగ్యులర్గా వాడేటువంటి పదాన్ని కూరగాయలు కావచ్చు, లేదంటే పండ్లు కావచ్చు, మనం వాడుతుంటాం, ఆకులను వాడుతుంటాం.
ఇక్కడ కూడా గొప్ప వ్యక్తి ఆయన ఏమంటున్నాడంటే, నేనైతే ఇవాళ ఎవరన్నా ఎట్లైనా ఉన్నా కానీ నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఒలీవ చెట్టు యొక్క ప్రత్యేకత ఏందో తనకు అర్థమైపోయింది. అంటే ఒలీవ చెట్టు అనేకమైనటువంటి గుణములు కలిగి ఉంటుంది. ఏంటి అని అంటే అనేకులకు నీడనిచ్చేదిగా ఉంటుంది, ఎప్పుడు పచ్చగా ఉంటుంది. అది ఒక కొమ్మ తీసుకొచ్చి అడబడేసినా అది అంటుకుంటుంది. అది ఎన్ని రోజుల తర్వాతనైనా తిరిగి అది మొలుస్తుంది. దానికి ఉన్నటువంటి ప్రత్యేకత అన్నిటికంటే ముఖ్యంగా అది ఆరోగ్యం ఇచ్చే గుణము కలిగి ఉంటుంది. ఇప్పటి కూడా మెడికల్ షాపులు అమ్ముతారు ఒలివ నూనె, ఎక్కడెక్కడ ఏ సందర్భాలు వాడుకోవాలో వాడుకుంటారు. సో కాబట్టి ఈ కీర్తనకారుడు చెప్తున్న విషయం ఏంటంటే, నేను పచ్చని ఒలివ చెట్టు వలన ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నేను నమ్మకం ఉంచుచున్నాను. సో అందుకు నోవాహు కాలంలో పావురము తీసుకొచ్చినటువంటి ఆ యొక్క త్రుంచబడిన ఒలివ ఆకు, అది ఇన్నిటికీ అన్ని రకాలుగా దేవుడు మనకు అనేక విషయాలు సాదృశ్యంగా ఉంచినట్టుగా మనం చూస్తున్నాం. సో కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే భయంకరమైన వరదలు వచ్చాయి, ఒలివ మొక్క సేఫ్గా ఉంది. ప్రచండమైన వర్షం పడింది, ఒలివ మొక్క సేఫ్గా ఉంది. 150 రోజులు నీళ్లున్నాయి, ఒలివ మొక్క సేఫ్గా ఉంది, ఆకు పచ్చగానే ఉంది. ఇలా చెప్తూ వెళ్తే అనేక విషయాలు ఎదుర్కొని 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 ఎక్కడ కూడా అది వాడిపోయినట్టు కానీ లేదా ఎగిరిపోయినట్టు కానీ, వాడిపోవడానికి అవకాశం లేదు, మొత్తానికి అది నీళ్ళలో ఉంది కాబట్టి. సో కాబట్టి ఎక్కడ కూడా అది చెదిరిపోయినట్టుగా అవకాశం లేదు, అదైతే మొత్తానికైతే సేఫ్గా ఉంది. పావురము దృష్టిలో కనబడింది ఏంటంటే which is the best one అని చూస్తే olive leaf is the best one అని పోయి తీసుకొని వచ్చింది. Because దేవుని యొక్క కాపుదల దానికి తోడుగా ఉంది. అందుకే మనం చాలాసార్లు పాటలు పాడుతుంటాం, గాలి సముద్రపు అలలచే నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు ఆదరించని వాక్యము. ఇక్కడ కూడా గాలి సముద్రపు అలలు కొట్టబడి నెట్టబడి ఉన్నప్పటికీ ఆదరించేది ఎవరంటే దేవుని యొక్క వాక్యము. ఈ ఒలివ ట్రీ, ఒలివ ఆకు దేవుని యొక్క వాక్యానికి కూడా అది సాదృశ్యంగా ఉంది. దేవుని సన్నిధిలో నేను పచ్చని చెట్టు వలె ఉన్నాను కాబట్టి అమ్మయ్య నేనైతే చాలా సేఫ్ ప్లేస్లో ఉన్నాను. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 6 నుంచి మనం చదువుకుందాం. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 6 వచనములో కూడా అక్కడ ఒలివ చెట్టు యొక్క సందర్భం, ఆ పెద్ద చరిత్ర ఉంది, దాని గురించి మనకు లోతుగా వెళ్ళడానికి సమయం ఉండదు, కానీ ఆ వచనాలు మనం చదువుకుందాం. హోషేయ గ్రంథము 14వ అధ్యాయం 6వ వచనం, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును, లెబానోనుకున్నంత సువాసన అతని కుండును.
అతని కొమ్మలు విశాలముగా ఒలీవ చెట్టు కలిగినంత సౌందర్యం అతనికి కలుగును. లెబానోనుకున్నంత అతనికి ఉండును.
ఇక్కడ ఆ మధ్యలో ఏమంటాడంటే ఒలివ చెట్టునకు కలిగినంత సౌందర్యం ఇక అతని కలుగును మనుషులకు, అనగా అది దేవుని యొక్క ప్రజలకు సాదృశ్యంగా ఉంది.
సౌందర్యం.
సో ఒలివ చెట్టు సౌందర్యము మరి అంత పొదలు పొదలు కనబడుతుంది అక్కడక్కడ చూస్తే ఒలివ చెట్టు ఆకులన్నీ ఎక్కడెక్కడ ఆగం కనబడుతుంటాయి. కానీ ఆ దానిలో కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఒక సౌందర్యాన్ని చూస్తున్నాడు. దాని యొక్క ప్రత్యేకత ఏంటో ఆయనకు మాత్రమే. సో కాబట్టి ఇక్కడ ఏమంటారంటే అంత సౌందర్యం కింద అతని నీడయందు నివసించువారు మరలి వత్తురు, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు, లెబానోను ద్రాక్షరసం వాసన వలె వారు పరిమళింతురు. ఇదంతా కూడా మళ్ళీ ఆఖరికి రిలేటెడ్ ద్రాక్షరసము, ద్రాక్ష పండ్లు, ఆకులు, ఒలివ మొక్క, ఒలివట్టి, ఇవన్నీ దీనికి సాదృశ్యం. దేవుని బిడ్డలారా, కాబట్టి నలిగిన రెల్లు, నలిగిన కొమ్మ అది పడిపోదు అనడానికి ఈ వాక్యాలని సాదృశ్యం. నేను తిరిగి దాన్ని మరలా కడతాను, మరలా బాగు చేస్తాను, మరలా దానికి కావలసినటువంటి కాపుదలని, కావలసినటువంటి రక్షణ నేను అనుగ్రహిస్తాను. లేవీయకాండం 24వ అధ్యాయము, లేవీయకాండం 24వ అధ్యాయము 1 నుంచి మనం చదువుకుందాం. తర్వాత ఒక వచనం చూసుకొని ప్రార్థన చేసుకుందాం. లేవీయకాండము 24వ అధ్యాయము 1 నుంచి 4 వరకు.
మరియు యెహోవా మోషేకు ఇలా దీపము నిత్యము వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలివ నూనెను తేవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించెను.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, దీపము నిత్యం వెలుగుచుండునట్లు ప్రదీపము కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలనని ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించుము. దీపము నిత్యము వెలగడానికి కొరకు, ప్రదీపము కొరకు ఏం కావాలంట? ఒలీవ నూనె. కానీ ఎలాంటి నూనె కావాలి? డూప్లికేట్ నూనె కాదు, అచ్చమైన ఒలీవ నూనె, ఒరిజినల్ ఆలివ్ ఆయిల్ తీసుకురండి.
అచ్చమైన.
ఎందుకొరకంటే అది గనక పోస్తే దీపము నిత్యము వెలుగుతుంది. నీ వాక్యము నా పాదములకు దీపము. నూనె దేవుని యొక్క వాక్యానికి, దేవుని అభిషేకానికి అది సాదృశ్యంగా ఉంది. అయితే ఏం నూనె వాడాలి అనంటే ఒరిజినల్ నూనెని వాడండి. ఒరిజినల్ నూనె దేనికి సాదృశ్యం అంటే నిజమైన దేవునికి సాదృశ్యంగా ఉంది. అది తీసుకురండి అని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించగా అప్పుడు ఏం జరిగింది? ప్రత్యక్ష గుడారములో శాసనముల అడ్డ తెరకు వెలుపల అహరోను సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు అది వెలుగునట్లుగా యెహోవా సన్నిధిని దాన్ని చక్కపరచవలెను. ఇది మీ తరం తరములకు నిత్యమైన కట్టడ. అతడు నిర్మలమైన దీపవృక్షం మీద ప్రదీపములను యెహోవా సన్నిత్యము చక్కపరచవలెను. సో ఒలివ నూనెకి, ఒలివ ఆకులకి, ఒలివ చెట్లకి దేవునికి సన్నిధిలో పాత నిబంధన కాలం మొదలుకొని క్రొత్త నిబంధన వరకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము ఇవ్వబడింది. దాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే మన ప్రార్థనలో ఇది కూడా యాడ్ చేయవచ్చు. దేవా, నా జీవితాన్ని ఒలివ మొక్క వలె మార్చు.
నేనైతే ఇంతవరకు రెగ్యులర్గా వినలేదు ఎవరైనా ప్రార్థన చేసినప్పుడు ప్రభా మా జీవితాలు ఒలివ మొక్క వలె ఉన్నట్లు చేయమని ప్రార్థన. ఎందుకంటే దాని గురించి ప్రత్యేకత మనకేమీ తెలియదు కాబట్టి మనం దాన్ని పోల్చుకోవట్లే. కానీ ఇక్కడ వాక్యంలో చూస్తే దేవా నా దీపము వెలుగుచూ ఉండాలంటే ఆ యొక్క ఒలీవ నూనె, ఒరిజినల్ ఒలీవ నూనె నేను వాడుకోవాలి. దేవుని ఇదంతా దేనికి సాదృశ్యంగా ఉందంటే నిజమైన ప్రార్థనకి, నిజమైన భక్తికి సాదృశ్యంగా ఉంది. ఈరోజు క్రిస్టియానిటీ, ఈరోజు క్రైస్తత్వము ఎందుకొరకు చాలా వెనుకబడిపోతుందంటే ఒరిజినల్ నూనె వాడట్లేదు. ఒరిజినల్ నూనె అంత డూప్లికేట్కే మనం, అది ఏమన్నా కానీ డూప్లికేట్ వాడడానికి కొరకే మనం వెళ్తాం. నమ్మకం కూడా పోయింది. ఒరిజినల్ మార్కెట్లో ఆయన రోజు కనబడతాడు, అన్న నా దగ్గర ఒరిజినల్ నూనె ఉంది అన్న పట్టుకపో అంటాడు. ఒరిజినల్ నూనె ఉంది, పల్లి నూనె ఉంది పట్టుకపో అంటే మనం నమ్మడం. ఎందుకంటే దానికి ఏం సీల్ లేదు, అన్ని ముద్రలు చూసి నమ్ముతాం, రంగురంగులు చూసి పట్టుకొని వస్తాం. ఆ రంగుల వెనుక ఏముందో మనకేమి, ఆయన అమ్మే నూనెకి ఏ ప్రింట్ లేదు, ఏ ముద్ర లేదు, కాబట్టి నమ్మడం లేదు, నమ్మకం కుదరట్లేదు ఆయన మీద. సో కాబట్టి ఒరిజినల్ ఏదైతే ఉందో దాన్ని మీరు వాడుకుంటే అది క్షేమం అని జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత ఒక వచనం రెగ్యులర్గా మనం చదివే వచనం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. అక్కడ కూడా ఏ విధంగా కంపేర్ చేశారో చూడండి. అది పిల్లలకి పోల్చాడు. కీర్తనలు 128 3వ వచనంలో చూస్తే ఏమంటాడంటే, కీర్తనలు 128 3వ వచనంలో కూడా అక్కడ ఈ ఒలీవ సందర్భం వచ్చింది. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉంటుంది, బాగానే ఉంది, మంచిదే, కానీ నీ భోజనపు బల్ల